హలో గాయ్స్, ఏంటి ఎలా ఉన్నారు? అందరు చిల్ అవుతున్నారా? మీరు చిల్ అవుతున్నారంటే నేనున్నట్టే. నేనండి మీ ఫ్యామిలీలో మెంబర్ని, మీ రెఫ్రిజిరేటర్ని. నన్ను ముద్దుగా అంటారు ఫ్రిడ్జ్ అని కూడా అంటారు. అన్నట్టు బయట ఎండలు ఎలా ఉన్నాయి? అదిరిపోతున్నాయి కదా. ఈ టైంలో మీకు ఫస్ట్ గుర్తొచ్చేది నేనే కదా. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేద్దామా, వాటర్ బాటిల్ తీసుకుని చల్లటి నీళ్లు అలా గుటకలేస్తూ తాగుదామా అని ఉంటుందా ఉండదా? ఉంటుంది, నాకు తెలుసు. మరి ఇంత కూల్గా ఉండే నాకే అప్పుడప్పుడు మీ మీద ఏంటి జస్ట్ అప్పుడప్పుడే కోపం చిరాకు వస్తుంది తెలుసా? తెలీదు, ఎందుకంటే నేను మాట్లాడలేను కాబట్టి. కానీ ఇవాళ నేను మాట్లాడతాను, మీరు వింటారు. Are you ready? ఏంటో పట్టుకొస్తున్నారు? ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్లా ఉన్నావు సరిపోలేదా? గోవా వెళ్ళొచ్చారుగా, కుక్కలు ఇంట్లో ఉన్న సరిపోలేదా? ఏంటో ఈ డాగ్ లవర్స్ ఐసే. సెవెన్ సిస్టర్స్, ఓ ఆ నార్త్ ఈస్ట్ ట్రిప్పా? దేవుడా, ఇదండి ఈవిడ గారి గోల. చాలామంది మెమొరీస్ని ఫోటో ఆల్బంలోనూ ఫోన్లోనూ దాచుకుంటే ఈవిడ మాత్రం రకరకాల స్టిక్కర్లు, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్లు నా మొహాన్ని అతికిచ్చి చూసి మురిసిపోతూ ఉంటారు.
హాట్ కాఫీ ఎందుకులే, ఫ్రిడ్జ్లో పెట్టి కోల్డ్ కాఫీ తాగుతా.
ఏంటిది నా దగ్గర తీసుకొస్తున్నావు? కొంపతీసి లోపల పెడతావు ఏంటి?
ఫ్రీజర్లో పెడితే సెట్ అవుతుంది.
ఏంటిది ఏంటి పొయ్యి మీద నుంచి డైరెక్ట్ లోపలికా? ఏ ఫస్ట్ అది రూమ్ టెంపరేచర్ రావాలి. ఏంటిది చచ్చిపోతున్నారు బాబు. ఏదో రోజు కంప్రెసర్ పోతుంది, మీకు బుద్ధి వస్తుంది. అసలే వారంటీ పీరియడ్లో కూడా లేదు. అరే లైట్ కరెక్ట్గా ఏ పాయింట్లో ఆఫ్ అవుతుందో తెలుసుకుని మాత్రం ఏం చేస్తారు? ఏంటో ఈ పిచ్చి జనాలు.
క్యాప్ ఎక్కడుంది? సర్లే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
అంటే మూత దొరకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేయడమే. నువ్వు నీ బద్ధకం. తాగురా తాగు.
ఒరేయ్, కొద్దిగా నా సెన్స్ ఉందా నీకు?
బామా,
ఆ కుండలో నీళ్లు తాగొచ్చు కదా, మంచివి హెల్త్కి. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగకూడదు నాన్న, మంచిది కాదు, జలుబు చేస్తుంది.
సమ్మర్లో జలుబేంటి?
లాస్ట్ సమ్మర్ కూడా ఇదే అన్నావు, తెలుసుగా ఏమైందో నీకు.
మళ్ళా ఎంటీ బాటిల్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెడతావు. 100 సార్లు చెప్పింటా, ఒక్కరు కూడా వినిపించుకోరు నా మాట. ఫిల్ చేసి పెట్టు.
కుండలో వాటర్ ఉన్నాయి కదా, అందరూ అందులోంచి తాగుతారు.
అంతేగాని నింపి మాత్రం పెట్టావు. ఏంట్రా వచ్చావు? సగం తిన్న బత్తాయి లోపల పెడతాయంట్రా, నీ వల్ల ఎన్ని మరకలు పడుతున్నాయో తెలుసా? మళ్ళీ వచ్చాడు. ఇప్పుడేం కావాలి? ఈ డస్ట్బిన్ అనుకుంటా ఏంటి? ఏదో చెత్త మొత్తం వేస్తావు. రే అసలు బిస్కెట్ ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెడతాడా? సరే పెట్టావు బాగానే ఉంది. వస్తావు, డోర్ తెరుస్తావు, రెండు బిస్కెట్లు తిని వెళ్ళిపోతావు. మళ్ళీ పెట్టావు ఎలా?
కొండను మళ్ళీ నా దగ్గరికి వచ్చావా?
వాటర్.
అది నేనంటే.
ఎందుకుంటారా? ఎందుకుంటాయి బాటిల్లో నీళ్లు? చెప్తానే ఉన్నా పట్టి పెట్టు అని, పడితే కదా మంచిగా అయింది. ఇప్పుడు పోయి కుండలో నీళ్లు తాగు.
మళ్ళీ ఖాళీ బాటిల్ పెడతావేంట్రా? ఐస్ క్యూబ్స్ నీకు ఇంక ఇదే దిక్కు.
ఐస్ ముక్కలు తింటున్నావేంద్రా?
తిను.
ఇవి కూడా అయిపోతాయి, అప్పుడేం చేస్తాడు?
జాను, కరెంట్ బిల్ ఎక్కడుంది?
ఇంకెక్కడుంటుంది? నా నెత్తి మీద ఉంటుంది.
ఓకే.
ఈ ఇంట్లో స్టోర్ రూమ్లో ఎన్ని సామాన్లు ఉన్నాయో నాకు తెలియదు, కానీ నా మీద మాత్రం ఇష్టం వచ్చింది ఏది పడితే అది పెడతారు.
బేబీ, అంబ్రెల్లా ఎక్కడ పెట్టాలి?
Fridge పైన.
పెట్టు, నా మీద పెట్టు, ఇంకా పెట్టు. అసలే హైట్ ఉంటా కదా, ఈ చెత్త వాడికి కనబడడం కూడా కనబడదు.
బేబీ, ఇది ఎక్కడ పెడదాం?
ఇది ఫ్రిడ్జ్ ఉంది కదా,
ఏంటి అదా సచ్చురుకుంటా.
ఈ పక్కన బాల్కనీలో పెట్టే.
అమ్మా బతికించారు.
ఎక్కడ పెట్టాను? జాను, కార్ కీస్ ఏవి?
ఎక్కడ పెట్టినావో నాకేం తెలుసు. ప్రతిసారి ఎక్కడో ఒక దగ్గర పెడతావు, మళ్ళీ మర్చిపోయి నన్ను అడుగుతావు. కాదు నువ్వు నడుపుతున్నావు, నేను నడుపుతున్నాను, అక్కడ చూడు ఎక్కడో ఒక దగ్గర పెట్టి ఉంటావు.
అది బాగైంది, మీకు ఇలా అవ్వాల్సిందే.
బా, ఎక్కడ పెట్టాను?
ఇప్పుడు ఎతకండి, ఇల్లు మొత్తం ఎతకండి, మీకు ఎక్కడ దొరకదుగా.
ఇక్కడ కూడా లేదు.
జాను, అవన్నీ ఎందుకే ఫ్రిడ్జ్లో పెడతావు? మమ్మీ పాడవకుండా ఉంటాయి మమ్మీ ఫ్రిడ్జ్లో పెడితే. ఇవి గ్లాస్ ఇవంతా బయట పెట్టినప్పుడు పగిలిపోతూనే ఉంటాయి, అందుకే దీంట్లో పెడితే సేఫ్గా ఉంటాయని దీంట్లో పెడతా. అయినా నువ్వు మసాలాలు అవన్నీ పెట్టినప్పుడు లేదా?
అడ్డే, ఆవిడేమో మహాతల్లి, కిచెన్లో ఉండాల్సిన మసాలాలన్నీ బయట ఉంటే పురుగులు పడతాయని తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెడతారు. మీరేమో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఉండాల్సిన నెయిల్ పాలిష్లు, ఖాళీ బాటిల్స్, గ్లాసులు అన్నీ తీసుకొచ్చి లోపల పెడతారు. ఇంకా పెట్టండి. బుక్ షెల్ఫ్లో ఉండాల్సిన బుక్స్, వార్డ్రోబ్లో ఉండాల్సిన బట్టలు, మీ ఇష్టం.
మమ్మీ నాకు ఆకలేస్తుంది. పాలున్నాయి, కస్టర్డ్ చేసిస్తానుండు. వద్దు, ఆ కస్టర్డ్ నిన్నే చూసా, ఎక్స్పైర్ అయింది. అయ్యో అవునే, నిజంగానే ఎక్స్పైర్ అయిపోయింది. అయినా ఏం కాదులే, ఎక్స్పైర్ అయ్యి 2 నెలలే అయింది. మా అది పోయిన ఇయర్ సమ్మర్కి తెచ్చింది, ఈ సమ్మర్ వరకు మనం మళ్ళీ ఓపెన్ చేయలేదు దాన్ని. ఏం కాదు నాన్న, లాస్ట్ సమ్మర్కి తెస్తే ఏమైతుంది? ఫ్రిడ్జ్లోనే కదా ఉంది ఎన్ని రోజులు. ఫ్రిడ్జ్లో పెడితే what you mean? నువ్వు ఉండు, నేను చేస్తా, నీకు నచ్చితే తిను, నీకు నచ్చకపోతే నేను తింటా, సరేనా? నాకొద్దు, నాకు ఆకలి లేదు, నేను తినను. చిన్న దానికి ఎక్స్పైర్ ఎక్స్పైర్ అనుకుంటా.
ఏంటో మీకు నా మీద ఈ గుడ్డి నమ్మకం. ఇదిగో ముందే చెప్తున్నాను, అది తిన్నాకేమైనా అయితే మాత్రం I'm not responsible. ఏంటి మీరొచ్చారు? ఇంట్లో మనుషులతో టెన్షన్ సరిపోయినట్టు నా కుక్కలతో కూడానా? కొంపతీసి వాకింగ్ టైం అయిందా? రే ఇక్కడ చేతురా రే, ఎప్పుడు ఇక్కడికి వస్తారు, మొత్తం కంపు కంపు చేసి వెళ్ళిపోతారు. వెళ్ళరా రే రే ప్లీజ్. ఏం వెతుకుతున్నారా రే? మీ ఫుడ్ ఇక్కడ లేదు, ఆ జాన్వి వచ్చి పెడుతుంది, వెళ్ళండి. ఇంట్లో అన్ని డోర్లు కరెక్ట్గా వేసారా లేదో చూసుకుంటారు, కానీ నా డోర్ మాత్రం ఎప్పుడు కరెక్ట్గా వేయరు. వెళ్ళు. షు షు.
ఏంటంటీ మళ్ళీ ఇవాళ కూడా మిగిలిపోయాయా?
మిగిలిపోయిన అన్నము రేపొద్దున చిత్రాన్నం కలిపేద్దాం. పప్పు కర్రీలు రేపొద్దున చపాతీ చేసేసి డబ్బాలు పంపించేస్తే అయిపోతుంది. అసలు తింటే కదా, ఒకరోజు ఎక్కువ తింటారు, ఒకరోజు తక్కువ తింటారు, ఎప్పుడు ఎంత తింటారో అర్థం కాదు. ఇవి కూడా పెడదాం, తింటారు ఎప్పుడో ఒకసారి. ఇదేంది లాస్ట్ వీక్ మిగిలిపోయిన పప్పులాగుందే. అయ్యో ఈరోజు పప్పు కూడా మిగిలిపోయింది, ఇది పడేద్దాం, ఇంకా ఎవరు తింటారు, వేస్ట్ అయిపోయా.
అసలు మీరు వండుకునేది మీరు తినడానికా లేదా ఫ్రిడ్జ్లో పెట్టడానికా? ఎప్పుడైనా కరెక్ట్గా క్యాల్కులేట్ చేసుకుని వండారా? వండరు. మిగిలిపోతే ఏముంది, మనకి ఫ్రిడ్జ్ ఉందిగా, లోపల పెట్టామా, నెక్స్ట్ డే పులిహార చిత్రాన్నం అది ఇది వేసామా. సరే ఎలా పడున్నాగా వాడుకోండి, వాడుకున్నోడికి వాడుకున్నంత కానివ్వండి. అమ్మా thank you aunty, thank you so much. ఈ ఇంట్లో అందరూ నన్ను తేరగా వాడుకునే వాళ్ళే కానీ ఒక్కరు కూడా అరే ఇది మన ఫ్రిడ్జ్, దీన్ని నీట్గా క్లీన్ చేద్దాం, నీట్గా మెయింటైన్ చేద్దాం అని ఏ ఒక్కరికి ఉండదు. కానీ మీరు అలా కాదంటీ, అందరూ బాటిల్ బాటిల్ తాగి ఖాళీ బాటిల్ అయినా లోపల పెడతారు కానీ ఏ ఒక్కరు నింపి పెట్టరు. కానీ మీరు ఉన్న బాటిల్స్ అన్నీ నింపి ఫ్రిడ్జ్ మొత్తం నింపేస్తారు. మొన్న ఏమైందో తెలుసా, ఆ నిఖిల్ గాడు ఉన్నాడే, ఆ లియో డాగ్కి ఫెచ్ అని చెప్పి బాల్ ఇసిరాడు. అదిగో అక్కడే. ఇంకా లియో ఊరుకుంటాడా? అస్సలు ఊరుకోలేదు. వచ్చి ఇష్టం వచ్చినట్టు మరకలన్నీ అంటించేసిపోయాడు. అయినా ఆంటీ ఎంత బాగా క్లీన్ చేశారు, బా మెరిసిపోతున్నాను కదా. అసలు నేను ఫ్రిడ్జా లేదా డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న మిర్రరా? బా.
ఏందో అన్ని పుచ్చిపోయిన టమాటాలు ఇచ్చినాడు, రాత్రి కదా కనిపిలే. ఏమే మా ఫ్రిడ్జ్ చూడు మా ఎట్లా కొట్టుకుంటుందో, క్లోజ్ చేయొచ్చు కదా. ఆ కొట్టుకుంటే కొట్టుకుంది లేవే, ఎక్కడ పెట్టుకుంది అంటే నా తల మీద పెట్టుకుందిరా. ఒక్కరైనా హెల్ప్ చేస్తారా నాకు ఇంట్లో? నా పని నేను చేసుకోవాలి అంతే కదా. మా నేను హెల్ప్ చేస్తా, మార్కెట్ పోతా అంటే ఎవరు వద్దన్నారు నువ్వు. ఇప్పుడు మళ్ళా నన్ను అనకు. ఆ పోతావులే, ఇది నేను ఎంతకి 5 రూపాయలకి తీసుకొచ్చిన, నువ్వు ఇదే ఎంత 10-20 రూపాయలకి తీసుకొని వస్తావు. అందుకే నేను పంపి అంది. పిచ్చిదానివి తెలుసా పాడా. చిక్కుడుకాయలు భలే ఫ్రెష్గా దొరికినాయి ఈరోజు, బాగున్నాయి. ఈరోజు రాత్రికి చిక్కుడుకాయ చేసుకుందాం రోటీలోకి. సరే. పాలకూర తెచ్చిన, ఆ పాలక్ పన్నీర్ ఏదో చేస్తావు కదా, అది చేసుకో కావాలంటే. పాలక్ పన్నీర్ చేయాలంటే పాలక్ తెస్తే సరిపోదు, పన్నీర్ కూడా తేవాలి. ఇది చూసినావా, పచ్చి మామిడికాయ తీసుకొని వచ్చిన. రేపు చిత్రాన్నము మామిడికాయ పప్పు అన్నీ చేసుకుందాం. అయినా ఎందుకో ఇంత కాస్ట్లీ, 100 రూపాయలు వేసినాడు, 100 120 అనుకుంటా. మాది మామిడికాయ కాదు మా. ఏది మామిడికాయ కాదా? నాకు అప్పుడే తేడా కొట్టింది. I think it's avocado. ఏందదే? అవకాడో. ఆహా, అదే స్మెల్ కూడా రావట్లే అప్పుడే అనుకున్నా, కానీ ఏమోలే ఏమన్నా హైబ్రిడ్ ఏమో అని తీసుకొచ్చి ఈ మధ్య ఆర్గానిక్ అని చెప్తే నమ్మేస్తున్నారు కదా, ఆర్గానిక్ అనుకుంటే. యూజువల్గా అయితే ఎక్కువ ఆప్షన్స్ ఉండవు, కానీ ఈరోజు మార్కెట్ పోయి వచ్చినా కాబట్టి ఫ్రిడ్జ్ ఫుల్గా ఉంది, ఏం కావాలంటే అది చేసిస్తా. అయితే పాస్తా చెయ్యి. పాస్తా గీస్తా అవన్నీ నాకు రావు, ఇక్కడికి వచ్చి చూసుకో, ఏం కావాలో అది చెప్పు, అది చేస్తా. నాకు వచ్చినవి చేస్తా, నా స్టైల్లో చేస్తా. మరి నన్ను అడగడం ఎందుకు, నీకు ఇష్టం వచ్చింది చెయ్యి. సలి పిల్లలు వస్తే ఆ బాల్కనీ తలుపు వెయ్యి, అట్లా వదిలేయద్దు, దోమలు వస్తాయి మళ్ళా. నువ్వు ఫ్రిడ్జ్ డోర్ మాత్రం ఓపెన్ పెట్టుకోవచ్చు, అది మాత్రం ఓపెన్ ఉండకూడదు.
ఎన్నిసార్లు సైరన్ మోగి చేర్చినా మీకు వినపడలేదా? ఈ పంచాయతీ అంతా ఫ్రిడ్జ్ డోర్లు ఓపెన్ చేసే పెట్టుకోవాలా? అరే కొని పెడితే సరిపోతుందా? కొద్దిగానే బాధ్యత ఉండొద్దా? రేపు చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? నేను పోతే కానీ తెలియదు మీకు నా వాల్యూ ఏంటో. అరే డోర్లు ఏంట్రా, రే డోర్లు ఏంట్రా? ఏంటిది నార్నియాలో వాటర్ డోర్ ఓపెన్ చేసినట్టు ఫీల్ అయిపోతుంది.
ఎంత వేడిగా ఉంది బయటకు అసలు, ఎక్కడో ఒక చాపేసుకొని పడుకుంటే బాగుండు.
హలో, నేను ఫ్రిడ్జ్, ఏసీ కాదు. ఏం చేస్తుంది? అరే అది వాటర్ బాటిల్, పిల్లో కాదు. Summer makes us do crazy things యార్.
ఏమన్నా ఉందా తినడానికి?
ఏమున్నాయి?
ఇటు
ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎలాగో తినవు. నువ్వు తెచ్చుకున్న ఐస్ క్రీమ్లు చాక్లెట్లు ఎప్పుడో అవగొట్టేశావు. ఇంకేమున్నాయి? ఏం లేవు. అరే ఇందాకేగా వచ్చి చూసింది, మళ్ళీ వస్తే ఫుడ్ ఇవ్వడానికి నేను అక్షయపాత్రనా? హలో అమ్మమ్మ గారు, ఎలా ఉన్నారు? వచ్చేస్తున్నాండి. అది అయినా మీరేంటి నా దగ్గరకు వచ్చారు? మీరు అసలు రారే ఇటు పక్క. ఓహో మెడిసిన్సా? ఏం చేస్తున్నారు? అమ్మని చాక్లెట్.
ఏం లేదులే, టాబ్లెట్ల కోసం వచ్చాను.
వా వా అమ్మమ్మ మీకు షుగరు. ఇంకో కొత్త టాబ్లెట్లు వస్తాయన్నమాట. వచ్చా ఐస్ క్రీమ్ తీసుకోవడానికి? చాలా తొందరగా వచ్చావు కదా, మొత్తం ఐస్ అయిపోయింది. డీఫ్రాస్ట్ కొట్టి వెయిట్ చేసి తీసుకో. అరే రాదు, నువ్వెంత లాగినా రాదు. ఎక్కడికి వెళ్తున్నావు? కత్తి.
ఈవిడేంటి జియోటి సీజన్ 8లో డెనారియస్ టార్గెరియన్ బిహేవ్ చేసినట్టు వైలెంట్గా బిహేవ్ చేస్తుంది? Mad girl. ఏం చేస్తా? అరే
తిని.
ఆఫ్టర్ ఒక ఐస్ క్రీమ్ కోసం ఫ్రిడ్జ్ని పాడేస్తావు. ఓ అలాంటప్పుడు పెట్టడం ఎందుకో డీప్ ఫ్రీజర్లో. సో గైస్ చూసారు కదా, this was my story. నాలానే మీ ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉండే ఉంటుంది. ఇప్పుడు మీరు దాన్ని ఎలా చూసుకోవాలి, ఎలా చూసుకోకూడదు అన్న క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. Be happy and stay cool. Bye.